Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నిన్నటి వీడియోలో అయితే ప్రపంచంలో ఉన్న దేశాల మధ్య బౌండరీస్ అంటే లైన్స్ ఉంటాయి కదా, వాటి పేర్లు, అవి ఏ ఏ దేశాల మధ్య ఉన్నాయి అనేది అయితే నిన్నటి వీడియోలో అయితే నేను వీడియో అయితే చేశాను కదా. సో ఇవాళ వీడియో ఏంటంటే నేను high court ఎగ్జామ్కి సంబంధించి మాక్ టెస్ట్లు అయితే రాస్తున్నానండి. సో వాటిలో నేను రాసుకున్నవి అంటే జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన ఒక ఫిఫ్టీ questions అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. మీకు ఒకవే మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఇట్లా ఏ ఎగ్జామ్ రాసినా సరే దానికి సంబంధించి కొన్ని ఇట్లా అయితే నోట్ చేసుకుంటానండి. సో ఇప్పుడైతే ఇవి ఒక forty nine questions fifty questions ఉన్నాయన్నమాట. సో ఈ ఫిఫ్టీ questions నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇండియా ఫేజ్ టూలో ఎలక్ట్రిక్ వాహనాలను వేగంగా స్వీకరించడం మరియు తయారీని భారత ప్రభుత్వం ఎప్పటి వరకు పొడిగించింది? మళ్ళీ ఒకసారి క్వశ్చన్ జాగ్రత్తగా వినండి. ఇండియా ఫేజ్ టూలో ఎలక్ట్రిక్ వాహనాలను వేగంగా స్వీకరించడం అలాగే తయారీని భారత ప్రభుత్వం ఏ ఎన్ని సంవత్సరాల వరకు పొడిగించింది? ఆన్సర్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించింది. టూ ఇయర్స్ వరకు పొడి పొడిగించింది అనమాట. రెండు వేల ఇరవై నాలుగు జాతీయ ఓటర్ల దినోత్సవం యొక్క థీమ్ అంటే two thousand twenty four last year జాతీయ ఓటర్ల దినోత్సవం యొక్క థీమ్ ఏంటి అని అంటే ఓటింగ్కు సమానం ఇంకేది లేదు, నేను ఖచ్చితంగా ఓటేస్తాను. ఇది తెలుగులో. మ్యాక్సిమం అయితే మనకి ఏమైనా ఇంపార్టెంట్ డేస్కి సంబంధించిన థీమ్స్ ఉంటే ఇంగ్లీష్లోనే చదవండి, తెలుగులో అయితే చదవమాకండి. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి తెలుగు అనేది కన్ఫ్యూజ్ అవుతాం ఎగ్జామ్లో ఆ టెన్షన్లో ఉండి. సో అందుకనే థీమ్స్కి సంబంధించిన ఏది వచ్చినా సరే వాటికి సంబంధించి ఇంగ్లీష్లోనే చదవడం మంచిది. రెండు వేల ఇరవై నాలుగు జాతీయ ఓటర్ల దినోత్సవం యొక్క థీమ్ ఏంటంటే ఓటింగ్కు సమానం ఇంకేది లేదు, నేను ఖచ్చితంగా ఓటేస్తాను. మూడోది వచ్చేసి మూడోది వచ్చేసి భారతదేశంలోని అవ్యక్త సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించడానికి మరియు రక్షించడానికి యునెస్కోతో ఏ సంస్థ భాగస్వామ్యం కలిగి ఉంది? భారతదేశంలోని అవ్యక్త సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించడానికి మరియు రక్షించడానికి యునెస్కోతో ఏ సంస్థ భాగస్వామ్యం కలిగి ఉంది? ఆన్సర్ వచ్చేసి రాయల్ ఎన్ఫీల్డ్. రాయల్ ఎన్ఫీల్డ్. ప్రపంచంలో నాలుగోది వచ్చేసి ప్రపంచంలోనే అతిపెద్ద తేలియాడే సోలార్ పవర్ ప్లాంట్ త్వరలో భారతదేశంలోని ఏ రాష్ట్రంలో నిర్మించబడుతుంది? ప్రపంచంలోని అతిపెద్ద తేలియాడే సోలార్ పవర్ ప్లాంట్ త్వరలో భారతదేశంలోని ఏ రాష్ట్రంలో నిర్మించబడుతుంది? ఆన్సర్ వచ్చేసి మధ్యప్రదేశ్.
ఫిఫ్త్ వన్, మౌంట్ మణిపూర్గా పేరు మార్చబడిన మౌంట్ హరి హ్యారియట్ ఏ రాష్ట్రం ఆర్ కేంద్రపాలిత ప్రాంతం కేంద్రంలో ఉంది? మౌంట్ మణిపూర్గా పేరు మార్చబడిన మౌంట్ హ్యారియట్ ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత కేంద్రంలో ఉంది? అండమాన్ నికోబార్ దీవుల్లో ఉందన్నమాట. మౌంట్ మణిపూర్గా పేరు పేరు మార్చబడిన మౌంట్ హ్యారియట్ అనేది అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంది. సిక్స్త్ వన్, ఇండియన్ రైల్వేస్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పీర్ రైల్వే వంతెనను ఏ రాష్ట్రంలో నిర్మిస్తుంది? ఇండియన్ రైల్వేస్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పీర్ రైల్వే వంతెనను ఏ రాష్ట్రంలో నిర్మిస్తుంది? మణిపూర్. సెవెంత్ వన్, భారతదేశపు మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ను ఏ చమురు కంపెనీ నిర్మించబోతుంది? భారతదేశపు మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ను ఏ చమురు కంపెనీ నిర్మించబోతుంది? ఆన్సర్ వచ్చేసి Indian Oil Corporation. Eighth one, quantum సిద్ధాంతం యొక్క పునాదులను ఎవరు స్థాపించారు? Max Planck. Quantum సిద్ధాంతం యొక్క పునాదులను ఎవరు స్థాపించారు? Max Planck. తొమ్మిదోది వచ్చేసి నీటికి సాధారణ ఉప్పును జోడించినప్పుడు నీటి బాష్పీభవన స్థానం, ఘనీభవన స్థానం ఎలా ఉంటుంది? నీటికి సాధారణ ఉప్పును జోడించినప్పుడు నీటి బాష్పీభవన స్థానము, ఘనీభవన స్థానము ఎలా ఉంటుంది? వరుసగా నీటి బాష్పీభవన స్థానమేమో పెరుగుతుంది, ఘనీభవన స్థానం అనేది తగ్గుతుందన్నమాట. పదోది వచ్చేసి యాక్టినైట్స్ అనేవి పరమాణు సంఖ్యలతో కూడిన మూలకాలు. యాక్టినైట్స్ అనేవి ఏ ఏ పరమాణు సంఖ్యలతో కూడిన మూలకాలు? ఎయిటీ నైన్త్ నుంచి వన్ నాట్ త్రీ వరకు ఉంటాయన్నమాట యాక్టినైట్స్. పదకొండోది వచ్చేసి క్షారలోహాలు ఏ గ్రూపుకు చెందినవి? క్షారలోహాలు ఏ గ్రూపుకు చెందినవి? ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ ఏ. శరీరం యొక్క రక్షిత పొరను ఏర్పరిచే కణజాలం. శరీరం యొక్క రక్షిత పొరను ఏర్పరిచే కణజాలం అంతస్త్వచ కణజాలం. స్నాయువు దేనిని దేనితో కలుపుతుంది? స్నాయువు అనేది దేనిని దేనితో కలుపుతుంది? ఎముకను ఎముకతో కలుపుతుందన్నమాట. పద్నాలుగు, మీసోన్ను ఎవరు కనుగొన్నారు? మీసోన్ను ఎవరు కనుగొన్నారు? యు యుకావా యుకావా. పదిహేను, రక్తం గడ్డ కట్టడానికి విటమిన్ ఏ విటమిన్లలో ఈ రక్తం గడ్డ కట్టడానికి విటమిన్లలో ఏది అవసరం? Vitamin K. Chola రాజ్యం పదహారోది, చోళ రాజ్యం భారతదేశంలోని ఏ ప్రాంతాన్ని ఎక్కువగా పాలించింది? చోళ రాజ్యం భారతదేశంలోని ఏ ప్రాంతాన్ని ఎక్కువ కాలం పాలించింది? దక్షిణ.
పద్నాలుగు వందల తొంభై ఐదులో అతను కేవలం పన్నెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఫెర్గానా సింహాసనాన్ని అధిష్ఠించాడు. అతని పేరేంటి? బాబర్. పద్నాలుగు వందల తొంభై ఐదులో అతను కేవలం పన్నెండు సంవత్సరాల గల వ్యక్తి. ఆ వయసులో ఉన్నప్పుడే ఫెర్గానా సింహాసనాన్ని అధిష్ఠించాడు. అతని పేరేంటి అని అంటే బాబర్. భారతదేశంలోని ఏ రాష్ట్రం అత్యధిక రాష్ట్రాల సరిహద్దులను తాకింది? భారతదేశంలోని ఏ రాష్ట్రం అత్యధిక రాష్ట్రాల సరిహద్దును తాకింది? ఉత్తరప్రదేశ్. ఇసుకరాయి ఏ రకమైన శిల? అవక్షేపణ శిల. భారత ఎన్నికల సంఘం ఏ ఎన్నికలకు సంబంధించినది కాదు? భారత ఎన్నికల సంఘం ఏ ఎన్నికలకు సంబంధించినది కాదు? పంచాయతీ ఎన్నికలు. ఏది ఉత్తమ ఉష్ణవాహకం? వెండి. ఏది ఉత్తమ ఉష్ణవాహకం? వెండి. ఇరవై రెండు కావేరీ నదికి ఉపనది కానిదేంటి? ఇంద్రావతి. కావేరికి ఉపనది కానిది ఇంద్రావతి. ఇరవై మూడు వచ్చేసి శిలలో ఏర్పడే ఉపరితల ముడతను ఏమంటారు? శిలలో ఏర్పడే ఉపరితల ముడతను ఏమంటారు? పర్వత శృంగం. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ దేవనాగరి హిందీని భారతదేశ అధికారిక భాషగా ప్రకటించింది? భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ దేవనాగరి హిందీని భారతదేశ అధికారిక భాషగా ప్రకటించింది? Article three forty three. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూలు జోడింపబడింది? డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూలు జోడింపబడింది అంటే పదకొండవ షెడ్యూల్. నెక్స్ట్ వచ్చేసి ఇరవై న్యూయార్క్ నగరం ఏ నది ఒడ్డున ఉంది? న్యూయార్క్ నగరం ఏ నది ఒడ్డున ఉంది? హడ హడ్సన్. నెక్స్ట్ ఇరవై ఏడోది ఒక త్రీ ఆప్షన్స్ ఇచ్చారండి. ఈ క్రింది అంశాలను పరిగణించండి. Option A broad money, B post office savings బ్యాంకులతో అన్ని డిపాజిట్లు, సి జాతీయ పొదుపు ధృవపత్రాలు. పైన ఇవ్వబడిన అంశాలలో భారత ఆర్థిక వ్యవస్థలో ఎం ఫోర్ ద్రవ్య సరఫరాలోని మూలాలు ఏవి? పైన ఇవ్వబడిన అంశాలలో భారత ఆర్థిక వ్యవస్థలో ఎం ఫోర్ ద్రవ్య సరఫరాలోని మూల మూలాలు ఏవి? Option A broad money, B post office savings బ్యాంకులతో అన్ని డిపాజిట్లు, సి వచ్చేసి జాతీయ పొదుపు ధృవ పత్రాలు. దీనిలో ఆన్సర్ వచ్చేసి బ్రాడ్ మనీ. బ్రాడ్ మనీ అనేది భారత ఆర్థిక వ్యవస్థలో ఎం ఫోర్ ద్రవ్య సరఫరాలోని ఒక మూలం అన్నమాట. ఇరవై ఎనిమిదోది వచ్చేసి ప్రాచీన భారతదేశంలోని నలంద విశ్వవిద్యాలయం దేని అధ్యయనం కోసం రియాట్ సెంటర్గా ఏర్పడింది? ప్రాచీన భారతదేశంలోని నలంద విశ్వవిద్యాలయం దేని అధ్యయనం కోసం రియాట్ సెంటర్గా ఏర్పడింది? ఆన్సర్ వచ్చేసి మహాయాన బౌద్ధ మతం.
పార్శ్వనాథ్ ఇరవై తొమ్మిది పార్శ్వనాథులు జైన తీర్థంకరుడు ప్రధానంగా ఏ ప్రదేశాలతో సంబంధం కలిగి ఉన్నాడు? పార్శ్వనాథులు జైన తీర్థంకరుడు ప్రధానంగా ఏ ప్రదేశాలతో సంబంధం కలిగి ఉన్నాడు? వారణాసి. తర్వాత గ్రానైట్, బాస్టల్, చార్నోకైట్, ఆర్కోస్ వీటిలో అవక్షేపణ శిల ఏది? గ్రానైట్, చోర్నకైట్, బాస్టాల్, ఆర్కోస్ వీటిలో అవక్షేపణ శిల ఏది అంటే arkose. Oligocene, Pliocene, Eocene, Miocene. Oligocene, Pliocene, Eocene, Miocene. ఈ భౌగోళిక కాలాల యొక్క సరియైన కాలక్రమం ఫస్ట్ వచ్చేసి ప్లియోసిన్, నెక్స్ట్ వచ్చేసి ఇయోసిన్, థర్డ్ వచ్చేసి ఒలిగోసిన్, ఫోర్త్ వచ్చేసి మియోసిన్. మళ్ళీ ఒకసారి వినండి. భౌగోళిక కాలాల యొక్క సరియైన కాలక్రమాన్ని ఎంచుకోండి అంటే ఫస్ట్ ప్లియోసిన్, నెక్స్ట్ ఇయోసిన్, తర్వాత ఒలిగోసిన్, లాస్ట్ వన్ మియోసిన్. ముప్పై రెండోది వచ్చి ఫియర్లెస్ గవర్నెన్స్ అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? ఫియర్లెస్ గవర్నెన్స్ అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? కిరణ్ బేడి. రెండు వేల ముప్పై మూడులో అంగారకుడికి పైకి తన మొదటి సిబ్బందిని పంపాలని ఏ దేశం లక్ష్యంగా పెట్టుకుంది? ముప్పై నాలుగోది వచ్చి రెండు వేల ముప్పై మూడులో అంగారకుడిపైకి తన మొదటి సిబ్బందిని పంపాలని ఏ దేశం లక్ష్యంగా పెట్టుకుంది అంటే చైనా. ముప్పై ఐదు వచ్చేసి తెలంగాణ బడ్జెట్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నెలను పరిశీలించండి. తెలంగాణ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రధాన పథకాలకు మొత్తం వ్యయం లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు. ఆప్షన్ బి ఇందులో ఆరు హామీ పథకాలకు యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు కేటాయించారు. సి వచ్చేసి ఆరు హామీల్లో అత్యధికంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి కేటాయించారు. పైన వాటిలో సరైంది ఏది అని అంటే తెలంగాణ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రధాన పథకాలకు మొత్తం కూడా ఒక లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించింది. ప్రధాన పథకాలకు ఒక లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు. ఇందులో ఆరు హామీ పథకాలకు యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు కేటాయించారు. ఆరు హామీ పథకాలు ఉన్నాయి కదా, వాటికి యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు కేటాయించారు. నెక్స్ట్ వన్ వచ్చేసి తెలంగాణ బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వాటి బడ్జెట్ కేటాయింపులు కేటాయింపులు దేని దేని ఏం చేశారు అని అంటే వ్యవసాయానికి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, విద్యకి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు, నీటిపారుదలకి ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు, పిఆర్ అండ్ ఆర్డి విభాగానికి ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఐదు కోట్లు. ముప్పై ఏడోది వచ్చేసి ఆసియాలోనే అతిపెద్ద మట్టి డ్యామ్ ఎచ్చట కలదు? ఆసియాలోనే అతిపెద్ద మట్టి డ్యామ్ ఎచ్చట కలదు? కండలేరు డ్యామ్. ముప్పై ఎనిమిది తెలంగాణ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రధాన సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రకటనలను పరిశీలించండి. రైతు భరోసా కింద అత్యధిక నిధులతో కూడిన పథకం ఆ సిక్స్ జీ హామీలు పద్దెనిమిది వేల కోట్లు అందుతుంది. గృహజ్యోతి నూతన వధూవరులకు హౌసింగ్ సపోర్ట్ కోసం ఆర్థిక సహాయం అందిస్తుంది. ప్రభుత్వం సూపర్ ఫైన్ పాడికి సేకరణ బోనస్కు పద్దెనిమిది వందల కోట్లు కేటాయించింది. ఈ మూడిట్లో సరైంది ఏది అని అంటే రైతు భరోసా కిందేమో అత్యధిక నిధులతో కూడిన పథకం సిక్స్ జీ హామీలు పద్దెనిమిది వందల కోట్లు అందిస్తుందంట. ప్రభుత్వం సూపర్ ఫైన్ పాడి సేకరణ బోనస్కు పద్దెనిమిది వందల కోట్లు కేటాయించింది. ఈ రెండు సరైనవి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ తెలంగాణ బడ్జెట్లోనే పట్టణ అండ్ రవాణా అభివృద్ధికి కేటాయింపులు ఏది సరైంది ఏంటంటే ఒకటి Musi river front development project పదిహేను వందల కోట్ల కోసం మంజూరు చేయబడింది. పట్టణ సుందరీకరణకు మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇంకోటి వచ్చేసి హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్లో హెచ్ఎంఆర్ఎల్కు పదకొండు వందల కోట్లు కేటాయించబడింది. ఎయిర్పోర్ట్ మెట్రో విస్తరణ మరియు ఓల్డ్ సిటీకి కనెక్టివిటీ కోసం నిధులు కూడా ఇందులో ఉన్నాయి. ఈ రెండు సరైనవి పట్టణ రవాణా అభివృద్ధికి సంబంధించి. ఒకటేమో మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్కి పదిహేను వందల కోట్లు, మెట్రో రైల్కి సంబంధించి పదకొండు వందల కోట్లు. నలభై ఐదు వచ్చేసి ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ఏ సెక్షన్లో కొత్తగా ఏర్పడిన ఏపీ మరియు టీజీకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ గురించి స్పష్టంగా ప్రస్తావించబడింది? Section five. AP పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ఏ సెక్షన్లో కొత్తగా ఏర్పడిన ఏపీ మరియు తెలంగాణకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ గురించి స్పష్టంగా ప్రస్తావించబడింది అంటే సెక్షన్ ఫైవ్లో ఉమ్మడి రాజధాని గురించి దానిలో ప్రస్తావించబడింది అనమాట. సెక్షన్ ఫైవ్ గుర్తుంచుకోండి. నెక్స్ట్, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారి స్థితిని నిర్వచించేటప్పుడు కులం, మతం, ఆరోగ్య స్థితిని పరిగణనలోకి తీసుకోవడం గురించి ఏ కమిటీ స్పష్టంగా పేర్కొంది? సక్సేనా కమిటీ. ముసునూరి నాయక రాజ్యానికి సంబంధించి సరి అయిన ప్రకటన. ముసునూరి రాజ్యం ఇది ప్రోలయచే స్థాపించబడింది. ముసునూరి నాయక రాజ్యం యొక్క రాజధాని రేకపల్లి. దీనిని తర్వాత నేటి భద్రాచలం అని పిలుస్తారు. ప్రోలయ నాయుడు పంతొమ్మిది వందల పద్ పదమూడు వందల ముప్పై ఏడీలో పిఠాపురం తాలూకాలోని విలాస గ్రామాన్ని వెన్నయ్యకు దానం చేశాడు. వీటిలలో ఏది సరి అయిన ప్రకటన అంటే ఈ ముసునూరి నాయక రాజ్యాంగాన్ని ప్రోలయ నాయకుడు స్థాపించాడు. ముసునూరి నాయక రాజ్యం యొక్క రాజధాని రేకపల్లి, అదే ఇప్పుడున్న భద్రాచలం అని పిలుస్తున్నారు. నలభై మూడు వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై ఒకటిలో తెలంగాణ తిరుగుబాటు సమయంలో తప్పు ప్రకటన ఏంటి అని అంటే ఆప్షన్స్ ఇచ్చారు. ఇది హైదరాబాద్ సంస్థానం వల్ల జరిగిన అన్యాయానికి వ్యతిరేకంగా జరిగిన రైతాంగ పోరాటం. దీనికి అప్పటికి కమ్యూనిస్టు నాయకులు నాయకత్వం వహించారు. ఇది మొదట వరంగల్ మరియు నల్గొండ జిల్లాల్లో ప్రారంభమైంది. ఇది జజమనీ వ్యవస్థను వాడుకలోకి తెచ్చిందంటే ఈ నాలుగు కూడా తప్పే. నలభై నాలుగు, ఏ ఉగ్రవాద సంస్థకు హైదరాబాద్ పేలుళ్లతో ప్రత్యక్ష సంబంధం లేదు? ఏ ఉగ్రవాద సంస్థకు హైదరాబాద్ పేలుళ్లతో ప్రత్యక్ష సంబంధం లేదంటే జైష్ ఏ మహ్మద్. జైష్ ఏ మహ్మద్. ఎవరు రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ కమిషన్ సమూహాన్ని నెలకొల్పారు? ఎవరు రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ కమిషన్ సమూహాన్ని పంతొమ్మిది వందల యాభై మూడులో నెలకొల్పారు? ఫజల్ అలీ మరియు కుంజ్రు. నలభై ఆరు వచ్చేసి భారతదేశంలోని మొదటి పౌరాణిక థీమ్ పార్క్ ఎక్కడ ఉంది? సురేంద్రపురి. ఈ నామ్ని ప్రారంభించడం వెనుక ఉన్న కారణాలు ఏవి అంటే వ్యవసాయం మార్కెటింగ్లో ఏకరూపతను ప్రోత్సహించడానికి, దేశ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని వ్యవసాయ మార్కెట్లకు ఏకీకృతం చేయడానికి, సమాచార అసమానతను తొలగించడానికి ఇది ప్రారంభించబడింది. ఈనామ్ యొక్క ముఖ్య ఈనామ్ పోర్టల్ అనేది ప్రారంభించడానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే ఒకటేమో వ్యవసాయ మార్కెటింగ్కి ఏకరూపతను ప్రోత్సహించే లక్ష్యంతో ఈనామ్ను ప్రారంభించారు. నెక్స్ట్ వచ్చేసి దేశవ్యాప్తంగా ఉన్న అన్ని వ్యవసాయ మార్కెట్లో ఏకీకృతం చేయడానికి ఇది ప్రారంభించారు. థర్డ్ వన్ వచ్చేసి సమాచార అసమానతలను తొలగించడానికి ఈ పోర్టల్ని అయితే ప్రారంభించారనమాట. నలభై ఎనిమిది, తెలంగాణకు సంబంధించి క్రింది ప్రకటనలో అసత్యవాక్యం ఏంటి? రెండు వేల పదహారు నుండి రెండు వేల పద్నాలుగులో విద్యుత్ లోటు రాష్ట్రం నుండి విద్యుత్ మిగులు రాష్ట్రంగా పరిణామం చెందింది. నీతి ఆయోగ్ ప్రచురించిన ఎగుమతి సన్నద్ధత సూచిక రెండు వేల ఇరవై ప్రకారం భూ పరివేషిత రాష్ట్రాల్లో మూడవ స్థానంలో ఉంది మరియు ఎగుమతి సంసిద్ధత పరంగా మొత్తం మీద ఏడవ స్థానంలో ఉంది. దీని ఆన్సర్ ఏంటంటే రెండు కూడా కాదు. నెక్స్ట్ వచ్చి తెలంగాణ జనసభ ఎప్పుడు జరిగింది? తెలంగాణ జనసభ అనేది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగింది. తెలంగాణ జనసభ అనేది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగింది. తర్వాత లాస్ట్ వన్ వచ్చేసి లిష్మానియా అనేది పరాన్నజీవి పరాన్నజీవి ప్రోటోజోవా. ఇది ఏ వ్యాధికి కారణమవుతుంది? లిష్మానియా అనే పరాన్నజీవి ఏ డిసీజ్కి కారణమవుతుంది అంటే కాలా అజార్, కాలా అజార్. ఇదండి ఈ మార్క్ టెస్ట్ అయితే ఫిఫ్టీ questions అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీకు ఒకవేళ ఇది పీడిఎఫ్ కావాలి అంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వీలైతే కమ్యూనిటీ పోస్ట్లో అయితే పోస్ట్ చేస్తాను. ఒకవేళ పీడిఎఫ్ నేను పెట్టలేకపోతే కమ్యూనిటీ పోస్ట్లో అయితే పోస్ట్ చేస్తాను. మళ్ళీ రేపు నేను ఇంకొక మార్క్ టెస్ట్ ఇంకొక రేపు వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి షేర్ అవుతుంది అండ్ చాలామందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది కాబట్టి వీడియోని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.